అసలే వర్షాకాలం, వర్షాకాలంలో అత్యధికంగా వైరల్ ఫీవర్స్ వస్తుంటాయి. దాంతోపాటు పళ్ళను కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుని పైన ఉంటుంది. మనతో మాట్లాడేందుకు పళ్ళ డాక్టర్, డెంటిస్ట్ డాక్టర్ రాజశేఖర్ ఉన్నారు. వారిని అడుగు. సార్ నమస్తే. ముఖ్యంగా వర్షాకాలం, అసలే వర్షాకాలం వైరల్ వ్యాధులు, వైరల్ ఫీవర్స్ ఎక్కువ వస్తుంటాయి. ముఖ్యంగా డెంటిస్ట్ పళ్ళను ఎలా కాపాడుకోవాలి, ముందుగా పళ్ళ నుండి వచ్చే వ్యాధులు ఏంటి, ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడతారు?
ఈ వర్షాకాలం అని కాకుండా పళ్ళకి చిన్నప్పటి నుంచే ఎవరైతే పిల్లలు పుట్టిన తర్వాత ఒకటి రెండు సంవత్సరాల తర్వాత పళ్ళు రావడం అనేది మొదలవుతుంది. అప్పటి నుంచే కనుక పిల్లలు సంరక్షణ చేస్తే పిల్లల్లో దంతవ్యాధులు రాకుండా అరికట్టవచ్చు మనం. పిల్లల్లో ఏమవుతుందంటే వాళ్ళకి పాలు, డబ్బా పాలు పట్టడం ఇట్లాంటివి పట్టడం వల్ల పళ్ళలో పుచ్చు ఏర్పడే ప్రమాదం ఉంటుంది. చాలామంది పిల్లలకి బ్రషింగ్ అనేది చేపియరు. వేలుతో కడిగేయడం కానీ అట్లాంటి చిన్న చిన్న పద్ధతుల ద్వారా దాన్ని అరికట్టవచ్చు, పాల పళ్ళే కదా పోతాయి అని నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు చాలామంది. సో అట్లాంటివి చాలా ప్రమాదకరం. ఆ చిన్నపిల్లల్లో వచ్చే ఆ పంటి క్యావిటీస్ ఏదైతే ఉంటాయో పళ్ళల్లో ఇన్ఫెక్షన్ని గురి చేసి చీము వచ్చేదాకా నొప్పితో కలిగి బాధ కలిగిస్తూ ఉంటాయి. సో అట్లాంటి వాటిని మీరు గనక ఫింగర్ బ్రషెస్ అని వస్తాయి చిన్నపిల్లలు, ఆ ఫింగర్ బ్రష్ల ద్వారా గనక పిల్లలకి రెగ్యులర్గా టూ టైమ్స్ బ్రషింగ్ చేపిస్తే ఏదైతే పాల వల్ల కానీ వాళ్ళు తినే స్వీట్ ఐటమ్స్ వల్ల కానీ వచ్చే పుచ్చుని అరికట్టవచ్చు. దానివల్ల వాళ్ళ పిల్లల్లో నొప్పి కానీ పళ్ళు రావడం కరెక్ట్గా రావడం ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడానికి ఆస్కారం ఉంటుంది.
ముఖ్యంగా చెప్పండి, చిన్నపిల్లలకు పళ్ళు ఎప్పటి నుండి ఎప్పటి వరకు కాపాడుకుంటే పళ్ళకు సంబంధించిన వ్యాధులు సోకకుండా ఉంటాయి, దానికి అంతటికి సంబంధించి ఇంకా ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే పళ్ళు దృఢంగా ఉంటాయి?
మెయిన్గా బ్రషింగ్ అండి, రెండు పూటలో బ్రషింగ్, దంతధావనం అనేది రెండు పూటలు చేసుకోవాలి. తర్వాత పిల్లల్లో విటమిన్ డెఫిషియన్సీ అంటే మంచి ప్రాపర్ ఫుడ్ ఇవ్వడం, వాళ్ళకి ఆకుకూరలు తినిపించడం, యాపిల్స్ తినిపించడం, జామకాయలు తినిపించడం. ఒకప్పుడు ఏంటంటే పిల్లలు మంచి ఆహార పదార్థాలు అలవాట్లు ఉండేటివి పాత తరంలో. ఇప్పుడు అంతా స్వీట్ ఐటమ్స్, ఇడ్లీ, వడ, అన్ని మెత్తటి ఐటమ్స్ వల్ల పిల్లలు ఈ పిజ్జాలు, బర్గర్లు, ఈ స్వీట్ ఏదైతే ఉంటుందో దానివల్ల పుచ్చుపళ్ళు వచ్చే ప్రమాదం చాలా ఉంటుంది. కాబట్టి ఎంత కేర్ఫుల్గా పేరెంట్స్ కనుక జాగ్రత్త తీసుకుంటే అంత జాగ్రత్తగా ఉంటాయి వారి పళ్ళు.
అయితే ముఖ్యంగా చిన్నపిల్లల్ని కాకుండా పెద్దవాళ్ళు అంటే మధ్య వయస్కులు, పిల్లలు పన్నెండు సంవత్సరాలు దాటిన తర్వాత అసలు ముఖ్యంగా చిన్న పళ్ళు ఎన్ని రకాలుగా వారిని సేఫ్గా చే అంటే చిన్న పిల్లలు అప్పుడు ఎలా ఉంటాయి, పెద్ద పళ్ళు ఊడిపోయిన తర్వాత పన్నెండు సంవత్సరాలు ఎప్పుడు ఎలా ఉంటాయి, దాని తర్వాత ప వృద్ధుల తర్వాత కానీ యంగ్ వయసులో కానీ వాళ్ళకి ఏ సమయంలో ఏ ఏ పళ్ళు ఉంటాయి, దానికి అంతర్గల ఏ ఏ పళ్ళను ఎప్పుడు కాపాడుకోవాలి?
ఇప్పుడు దాదాపుగా రెండు రకాల పళ్ళు ఉంటాయండి. మనకి చిన్నప్పుడు పుట్టగానే వచ్చే పళ్ళని పాల పళ్ళు అంటాము. తర్వాత పన్నెండు పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చే పళ్ళను శాశ్వత పళ్ళు అంటారు. ఈ పాళ్ళ పళ్ళు ఊడిపోయేటప్పుడు నొప్పి బాధతో కూడుకొని ఉన్నప్పుడు చిన్నపిల్లలు సరిగ్గా నమలకపోవడం, తినకపోవడం చేస్తూ ఉంటారు.
అట్లా ఉన్నా కూడా నెగ్లిజెన్సీ వల్ల ఇర్రెగ్యులర్గా టీత్ వచ్చే ఆస్కారం ఉంటుంది. అంటే వంకర టింకర పళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. చాలామంది పిల్లలు పదిహేను, పదహారు, ఇరవై సంవత్సరాలు వచ్చినా కూడా పాల పళ్ళు ఊడిపోకపోవడం వల్ల వచ్చే పళ్ళు ముందుకు వెనక్కు ఎరప్ట్ అవుతూ ఉంటాయి. కాబట్టి పన్నెండు సంవత్సరాల తర్వాత కనుక పళ్ళు వచ్చిన తర్వాత కూడా వంకర టింకరగా ఉంటే దాన్ని క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరి చేస్తారు మనం. ఈ పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చే పళ్ళు పర్మనెంట్ పళ్ళు మనకి, అంటే శాశ్వత దంతాలు, మనకి తినడానికి కానీ నమలడానికి కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. సో ఇప్పుడు కనుక ఈ పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా ఎంత జాగ్రత్తగా ఉంటే పళ్ళు అంత స్ట్రాంగ్గా ఉంటాయి. రెగ్యులర్గా వాటర్ ఇంటేక్, మంచి వాటర్ తాగడం, యాపిల్స్ ఇవి తినడం వల్ల స్ట్రెంత్ అనేది పెరుగుతూ ఉంటుంది. కాల్షియం ఫుడ్ తినడం, బ్రషింగ్ టూ టైమ్స్ చేసుకోవడం, పుక్లించడం, ఫ్లాస్ అనే ఒక థ్రెడ్ ఉంటుంది, మన దగ్గర ఎక్కువ వాడరు కానీ దాన్ని బయట కంట్రీస్లో ఫ్లాస్ అంటారు. ఆ థ్రెడ్ థ్రెడ్ ద్వారా ఆ పళ్ళ ఇరుక్కున్న సందులో కనుక రెగ్యులర్గా క్లీన్ చేసుకుంటే అది మనకు దాదాపుగా దంత రోగాలు రాకుండా కాపాడుతుంది, దంతక్షయం కాకుండా కాపాడుతుంది.
అంటే ముఖ్యంగా చెప్పండి, పెద్ద వయసుల వారికి అంటే ద పళ్ళు ఈ చిగురు వ్యాపు వస్తుంది, దానికి అంతకు సంబంధించి పళ్ళు తీయాలి, దం దంతాలకు సంబంధించి చిగురులో పళ్ళు వాసినాయి, నొప్పి వచ్చినాయి అని చెప్తుంటారు. దానికి అంతటి గల ఎలా కాపాడుకోవాలి అదంతా?
ఈ చిగుళ్ళ వ్యాధికి సంబంధించి ప్రధానంగా గార, పళ్ళ సందుల్లో గార పట్టుకోవడం కానీ, ఈ స్మోకింగ్ హ్యాబిట్ వల్ల కానీ, టొబాకో హ్యాబిట్ వల్ల కానీ, ఎవరైతే తంబాకు, పొగాకు ఇవి ఎక్కువ తీసుకుంటారో వీళ్ళ ద్వారా వీళ్ళ దాంట్లో ఈ చిగుళ్ళ వ్యాధులు, తర్వాత బ్రష్ చేసుకునేటప్పుడు బ్లడ్ వస్తుంది అంటారు, పళ్ళు కదలడం అనేవి దీని ద్వారా వస్తూ ఉంటాయి. ఈ టొబాకో వల్ల క్యాన్సర్స్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. తంబాకు ఎవరైతే తంబాకు ప్రోడక్ట్స్ తీసుకుంటారో, దర్జా కానీ ఇట్లాంటి చాలా రకాల టొబాకో ప్రోడక్ట్స్ ఉంటాయి. ఈ క్యాన్సర్స్కి సంబంధించి లైఫ్ థ్రెటన్ కూడా ఉంటుంది, వాళ్ళకి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది. లాంగ్ టర్మ్ ఎవరైతే ఈ గుట్కాలు కానీ పాన్ సిగరెట్ వాడతారో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా కొంతమందికి ఓఎస్ఎఫ్ అనే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ ఓఎస్ఎఫ్ అనేది అంటే ఓరల్ సబ్మ్యూకోసిస్ ఫైబ్రోసిస్. అంటే ఇది ఎందుకు వస్తూ ఉంటుందంటే ఈ ఈ దవడలో చాలామంది గుట్కా కానీ ఈ రజనీగంధ ఇట్లాంటి కొన్ని ప్రోడక్ట్స్ ఉంటాయి. ఆ దవడకు పెట్టుకోవడం వల్ల ఒక మల్టిపుల్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వాడిన తర్వాత వాళ్ళకి ఆ సిమ్టమ్స్ కనబడతాయి. తర్వాత నోరు టైట్గా బిగుసుకుపోతుంది వాళ్ళకి. నోరు ఓపెన్ కాకుండా ఉండడం వల్ల ఈ నోరు ఓపెన్ కాకుండా ఉండడం వల్ల వాళ్ళకి తినలేరు, కారం తాగినా కూడా మండుతుంది. ప్రీ ప్రీ క్యాన్సరస్ లీజన్ అంటాం మనం దాన్ని. సో ఇట్లాంటి వాటిని మనం ముందే కనుక వస్తే దానికి ఇంజెక్షన్స్ ద్వారా నయం చేయవచ్చు ఓఎస్ఎఫ్ కండిషన్ని. సో ఇప్పుడు టొబాకో కానీ ఇట్లాంటి ప్రోడక్ట్స్ వల్ల క్యాన్సర్స్ వస్తాయి కాబట్టి ఇట్లాంటి ప్రోడక్ట్స్ని అవాయిడ్ చేయడం అనేది చాలా మంచిది.
అయితే చాలామందికి ఇటీవల కాలంలో పళ్ళకు రూట్ కెనాల్ చేస్తుంటారు. అసలు ఎందుకోసం రూట్ కెనాల్ చేస్తుంటారు? పళ్ళకు ఆ చేయడం వల్ల ఎలాంటి ఇబ్బందులు అవుతాయి? అసలు రాకుండా చూసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఈ రూట్ కెనాల్ చికిత్స అనేది మామూలుగా ఎప్పుడైతే పంటి మీద ఒక చిన్న నల్లటి వలయం ఏర్పడుతుందో ఆ నల్లటి వలయం అనేది రెండు లేయర్స్ దాటి పంటి నరం వరకు వెళ్ళినప్పుడు రూట్ కెనాల్ చికిత్స అనేది అడ్వైస్ చేయడం జరుగుతుంది. అది ఎక్స్రేలో కానీ పేషెంట్కి విపరీతమైన నొప్పి ఉన్నప్పుడు, బాధ ఉన్నప్పుడు రూట్ కెనాల్ చేసి దాని లోపల ఉన్న ఇన్ఫెక్షన్ని తీసేయడం జరుగుతుంది. రూట్ కెనాల్ చేసి దాని ద్వారా ఆ పన్నుని కాపాడే దాన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ అంటారు.
అయితే ముఖ్యంగా పళ్ళు చల్ల, కొంతమందికి అయితే చల్లటి నీళ్ళు తాగితే పళ్ళు జివ్వుమని అంటుంటాయి. ఆ జివ్వుమని అనగల కారణాలు ఏంటి?
ఈ పళ్ళు ఎవరైతే హార్డ్ బ్రషింగ్ అంటే ఈ బ్రష్లో సెలెక్షన్లో కూడా సాఫ్ట్ బ్రష్లు కానీ అల్ట్రా సాఫ్ట్ బ్రష్ వాడాలి. ఒకప్పుడు మన పాత జమానాలో చాలామంది వేప పుల్లలు, ఇసుక, ఇటుక పొడి, కొన్ని మంజన్స్ వాడడం వల్ల ఆ పంటి పైన దాంట్లో ఉండే అబ్రేషన్స్ వల్ల ఆ అబ్రెసివ్స్ పంటి పంటి లేయర్ని అరగొడతాయి. సో అరగొట్టడం వల్ల చాలా లాంగ్ టర్మ్ వాడిన తర్వాత పళ్ళపైన ఉండే ఎనామిల్ లేయర్ అరిగిపోవడం వల్ల ఆ సెన్సిటివిటీకి సంబంధించిన ప్రాబ్లం వస్తుంది. దానివల్ల ఆ జువ్వుమని లాగడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించి రీసెంట్గా కొన్ని టూత్పేస్ట్లు కొత్త రకాల టెక్నాలజీ వచ్చింది కాబట్టి దాన్ని నివారించుకోవడం జరుగుతుంది.
అయితే ముఖ్యంగా పళ్ళని కాపాడుకోవాలంటే ప్రజలందరూ ఏం చేయాలి? వాళ్ళ ప్రజలకు ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తారు? పళ్ళు ముఖ్యమైన ఆరోగ్యానికి నోటి నోటి నుండి వెళ్తుంది కాబట్టి ప్రతి ఆహారం పళ్ళని ఎలా కాపాడుకుంటే ప్రజలందరూ జాగ్రత్తగా ఉంటారు.
ఇప్పుడు చూడండి, ఓరల్ హెల్త్ అనేది ఓవరాల్ హెల్త్ అని అంటారు. సో పళ్ళు ఆరోగ్యంగా ఉంటే మనం మాట్లాడగలుగుతాము, తినగలుగుతాము, మంచిగా స్మైల్ చేయగలుగుతాము. సో ఇవి మూడే మన బాడీకి మెయిన్ రీజన్స్ అన్నట్టు. సో ఇవి కనుక పళ్ళు ఊడిపోతే నమ్మలేము, ఫేస్ అందవిహీనంగా కనబడుతుంది, మాట్లాడలేము, నలుగురిలో మాట్లాడినా కూడా మనకి ఒక ఇంటర్నల్ ఒక ఫీలింగ్ వస్తుంది. కాబట్టి రెండు పూటల బ్రషింగ్ చేసుకోండి, వాటర్ ఇంటేక్ తీసుకోండి. ఒకవేళ పంటిపైన చిన్నటి వలయాలు కానీ మచ్చలు ఏర్పడినప్పుడు దానికి సంబంధించిన ప్రికాషన్స్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి డెంటి డెంటిస్ట్కి విజిట్ అవ్వడము, క్లీనింగ్ చేయించుకోవడం కనుక చేసుకుంటే మ్యాక్సిమం దంతవ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు.
Thank you sir. మొత్తానికి చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరూ అందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండడం అంటే మనం బలంగా దృఢంగా ఉండడం కాబట్టి తన పండ్లను, తన నోటిలో ఉన్న పండ్లను కాపాడుకుంటే మనం మంచిగా నవ్వగలుగుతాం, తినగలుగుతాం, అందరితో మనిషి కలిసి మాట్లాడగలుగుతాం. అవి ఆరోగ్యంగా ఉన్నప్పుడే మనం అందరం కూడా అందరితో కలిసి సమాజంలో తిరగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరూ పళ్ళని కాపాడుకోవాలి. అదేవిధంగా చిన్నప్పుడు ఏదైతే ఉన్నాయో పాల పళ్ళు వాటిని జాగ్రత్తగా తీసుకున్న జాగ్రత్తగా ఉండి ఆ పాల పళ్ళు జాగ్రత్తగా ఊడిపోయినప్పుడే మిగతా పళ్ళు బాగా వస్తాయి. కాబట్టి ప్రజలందరూ కూడా ఆ వైపు చూడాలి. ఒకవేళ చల్లటి నీళ్ళు తాగినప్పుడు జుగుమని వస్తుంటే అప్పుడు కూడా కొంచెం మీరు జాగ్రత్తలు తీసుకుంటే, హార్డ్ బ్రష్ వేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పి డాక్టర్ రాజశేఖర్ చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అశోక్తో గంగారెడ్డి, rtv నిజామాబాద్.